నా పేరు సోదమయ్య అండి, తొట్టబాల తండ, ఇల్లందు మండలం, కొత్తగూడెం జిల్లా. మేము అయాన్ కంపెనీ ఇత్తనం తీసుకొని చేసామండి. మంచి దిగుబడి వచ్చిందండి, మంచిగా ఉన్నది పంట కూడా చాలా బాగుంది.
అంటే పక్క తోటలకి మీ తోటలకి ఎలా అనిపిస్తుంది అన్న, మంది వాళ్ళకి పోలికలు చూసుకుంటే?
వాళ్ళ పోలికంటే వాళ్ళ కొద్దిగా కాపు తక్కువ ఉంది, మనది ఎక్కువ ఉంది.
ఎట్టుందన్న? దగ్గర దగ్గర కాపుతూనే ఉన్నదా?
దగ్గర దగ్గర కాపు ఉంది, మంచిగా ఉన్నది.
కాయ సైజు కాయ సైజు ఎట్టుందన్న కింద మీదికి?
కాయ సైజు కూడా బాగుంది, బాగున్నది.
కాయ సైజు
కింద ఎలా ఉందో అలానే ఉందా?
కింద అలా ఉంది, పైన అలాగనే ఉంది.
గింజ గింజ కూడా
నీకు మనకి ఇల్లు చెప్పుకోదగ్గది ఏంటంటే అన్న, ఈ వెరైటీకి వచ్చేసి నందిని క్రాప్ కేర్ అయాన్ వెరైటీకి వచ్చేసి కింద ఏదైతే సైజు ఉందో పైన కూడా అదే సైజు
కాయ నిండా ఉంది.
పైన కూడా అదే సైజు వస్తుంది.
వచ్చి ఒక్కొక్క కాయలో వచ్చేసి డెబ్బై నుంచి తొంభై గింజల లోపు ఉంటుంది. అంటే కాయ అనేది వెయిట్ వస్తుంది. వెయిట్ రావడం వల్ల ఏంటంటే మన కింటాలు పెరుగుతూ ఉంటుంది అనమాట.
అవును
ఇప్పుడు మన ఎకరానికి సపోజ్ తొమ్మిది వేల మొక్క వేసుకుంటాం అన్న, తొమ్మిది వేల మొక్కలలో అర కేజీ లెక్క వచ్చినా కూడా మనకి నలభై క్వింటాల లెక్క వస్తుంది.
అవును
మొక్కకి అర కేజీ లెక్క వచ్చినా కూడా.
అదే ఇది
అంటే మొత్తం ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారండి ఇప్పుడు నందిని కేర్?
మేము పన్నెండు ప్యాకెట్లు తీసుకున్నామండి.
పన్నెండు ప్యాకెట్లు తీసుకున్నారు.
పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు ప్యాకెట్లు తీసుకున్నాం మేము. అంటే నాలుగు ఎకరాలకి, మూడున్నర ఎకరాలకి.
మీ ఊరు వచ్చేసి తూటుకుంట్ల తొంటపాల తండ.
తొంటబాల తండ,
కొమరారు
కుమ్మరారం.
వెరైటీ అయితే బాగుందంటారు.
బాగుంది వెరైటీ,
వేరే రైతులకు రిఫర్ చేసుకోవచ్చు అన్న?
చేసుకోవచ్చండి.
వేసుకోవచ్చా? తోట మొత్తంలో కూడా ఎక్కడ కూడా ఇంత వైరస్ లేకుండా నల్లి లేకుండా చాలా బాగుండడం జరిగింది.
ఏం లేకుండా మంచిగా ఉన్నది.
చాలా నీట్గా ఉంది.
కాయ కూడా దగ్గర కాపు.
కాయ కాయ కూడా దగ్గర దగ్గర కాపుతుంది, జమటకాయలతో ఉందండి.
అవును,
జామకాయ జామకాయ వస్తుంది.
ఇగురు కూడా ఇంకా ఇది డేట్ వచ్చేసి రెండో తారీఖు జనవరి అండి. చూడండి
ఊ జమి వేరు చ, ఈ జమి చ. ఆ భూములు వేరే ఉన్నాయి, ఈ భూములు వేరే ఉన్నాయి.
కాయ సైజ్, కాయ కలర్ కూడా ఎక్సలెంట్గా ఉందండి.
కాయ కలర్ బాగుంది, ఎర్రగా ఉంది.
చూడండి, తాలు చాలా తక్కువ ఉన్నది.
రోగం రానియకుండా పొదలు ఆపుతుంది. ఇది కొద్దిగా నల్లరేగడి టైపు, అదే ఎర్ర చెక్క.
అది ఎర్ర చెక్క, మళ్ళీ పది కూడా ఎక్కువ ఆగదు మళ్ళీ.
చెట్టు కూడా చెట్టు కూడా చూడండి ఎంత హిట్ ఉందో.
ఇది ఆపుతాను.
మొత్తం ఎన్ని కుంటలు అన్న ఇది?
ఇది రెండు ఎకరాల ఏడు గుంటలు ఉంది.
రెండు ఎకరాలు ఏడు గుంటల్లో ఇరవై నాలుగు ప్యాకెట్లు వేశారు. ఎకరానికి అయితే ముప్పై ఐదు ప్లస్ అయితే వచ్చేటట్టు ఉంది మంచిగానే.
అవును
ఎక్కడ చూసినా కూడా దగ్గర దగ్గర కాపుతూ ఉంది,
అవును
కాపు జములకాయ మళ్ళీ
జమటకాయతో ఉంది. చూడండి సార్, ఇగో ఈ చెట్టు చూడండి ఎలా ఉందో. ప్రతి ఒక్క చెట్టు కూడా ఇలా ఉండడం జరిగింది.
అవును, ప్రతి ఒక్క చెట్టు అలాగనే ఉంది.
మూడు కాయలు,
మూడు కాయలు వచ్చేసింది.
ఒకదానికి
మోహన్ గారు మూడు కాయలు
గుత్తి
జములకాయ అనేది మేము ఇదే ఫస్ట్ చూడటం కూడా.
అంతేనా? బాగుంది. మేము కూడా కాపు.